విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం కార్మికులకు ప్రమాద బీమా అవసరం అని Ramani flower decoration lighting sounds union నాయకుడు ఎన్నా బాబు అన్నారు. ఆదివారం స్థానిక రాణిగారి తోటలో జరిగిన యూనియన్ సమావేశంలో తపాలా శాఖ అధికారులు, పలు బ్యాంకర్లు హాజరై బీమా పత్రాలను కార్మికులకు అందజేసి సౌకర్యం కల్పించారు. బీమా ప్రయోజనాలు వివరించారు. ఏ ప్రమాదం ఎప్పుడు వస్తుందో తెలియదని, ప్రతి ఒక్కరూ అవకాశాన్ని వినియోగించుకోవాలని నాయకులు ఎన్నా బాబు అన్నారు.
చేసి కొంతమంది ఇంకా చేసుకోలేదు. ఇప్పటికీ కూడా నాకు తెలుసు అందరూ చేసుకోలేదని చాలామంది చేసుకున్నారు. మీ పొడుగు అశోక్ ఉన్నాడు, ఆయన ఒక్కడే కంటిన్యూ చేస్తున్నాడు ఇప్పుడు కూడా. ఆ రోజు మేము చెప్పింది అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. అది ఇందులో మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇందాక మీ ఎన్నా బాబు గారు చెప్పారంటే ఎవరికో ఇబ్బంది అయితే తలో డబ్బులు మేము వేసుకొని ఇచ్చామని. మీరు ఈ కట్టిన డబ్బులు కూడా మీరు ఆ విధంగా భావించండి. ఒకవేళ మీరు ఒక ఈరోజు మూడు వందల యాభై ఇచ్చి ఐదు వందల యాభై ఇచ్చి చేశారు, మీకేం కాలేదనుకోండి, ఈ డబ్బులు ఎవరు గవర్నమెంట్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ తినేవు, ఎవరో చనిపోయిన వాళ్ళకే ఇస్తున్నారు ఈ డబ్బులు. కాబట్టి ఆ విధంగా కూడా మీరు సేఫ్గా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మనకేమైనా నష్టం కలిగితే అది మనకు కూడా పనికొస్తుంది. ఆ విధంగా ఆలోచించాలని నా ఉద్దేశం. అదేవిధంగా ఈ మీరు ఈ జరుగుతున్నప్పుడు ఎవరికైనా జరిగిన నష్టాన్ని మీ ఇండివిజువల్గా ఇవ్వాలంటే చాలా కష్టం. మా సార్ చెప్పినట్టు మా సార్ అన్ని విషయాలు చెప్పారు. మీకు ఎవరికైనా మీలో ఒకరికి యాక్సిడెంట్ అయిందని కానీ ఫస్ట్ మేము వస్తాం, ఎందుకంటే మేము ఇన్సూరెన్స్ చేసాం కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి డబ్బులు, వాళ్ళకి ఇప్పించాలనే ఉద్దేశంతో మేము కూడా ముందు అటెండ్ అవుతాము. ఆ విధంగా వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇందులో ఒకవేళ ఏం చేసినా ఒక సండే ఒక అర కేజీ మాంసం తెస్తే ఎనిమిది వందలు అవుతుంది. అంటే మీకు ఏదో ఉట్టిచ్చిమని కాదు, మీ కుటుంబానికి మీ దగ్గర పనిచేస్తున్న వ్యక్తులకి భరోసాగా ఉంటుందనే ఉద్దేశంతోనే చేస్తున్నాము. అలాగే మా సార్ చెప్పారు ఈ డిపార్ట్మెంట్ ఎందుకు ఉన్నదని. డిపార్ట్మెంట్ మాత్రం నూటికి నూరు శాతం.